అందరికీ నమస్తే, welcome back to Villagelife Natural. So మన పొలంలో వేసుకున్న దోస చేను అయితే పర్లేదు, ఇప్పుడు కొద్దిగా కాతలు అనేది మంచిగా వచ్చినాయి అనమాట. సో ఇప్పుడు సైజ్ మంచిగా పెరిగింది, దాంతోపాటు కాయలు కూడా రెడ్ కలర్ అయిపోతున్నాయి అనమాట. సో ఏ విధంగా ఉందో చూపిస్తా, దాంతోపాటు పండించే విధానం, దాంతోపాటు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఏవే రకమైన సమస్యలు వస్తాయో ప్రతిదీ క్లియర్గా చెప్తా. వీడియో కుదిరితే లాస్ట్ వరకు చూడండి, లేకపోతే క్విట్ చేయండి. వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు కనిపిస్తుందా? ఇగో ఈ విధంగా మంచిగా మొత్తం పచ్చగానే అనమాట అక్కడక్కడ. ఇగో చిన్న చిన్నవి కొద్దిగా తక్కువ కాసిందనమాట, ఎందుకంటే కొద్దిగా వర్షాకాలం, కొద్దిగా వర్షాలు ఎక్కువైనాయి, దాంతోపాటు కొద్దిగా చీడపీడల బెడద కొద్దిగా ఎక్కువైంది మన పొలంలో, అందుకే కొద్దిగా తక్కువ కాసింది. కాకపోతే పర్లేదు, మంచిగా కాసింది కాసినంత వరకు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా పిందెలు ఎక్కువ వస్తున్నాయి అనమాట. సో ఇంతకు ముందు కంటే ఇప్పుడు ఎక్కువ వస్తున్నాయి. చూడండి, ఇగో చిన్న చిన్న కాయలు సైజు మంచిగా ఉంది, కొత్తగా వస్తూనే ఉన్నాయి. ఇంతకుముందు కాయలు మంచి సైజు ఊరుతున్నాయి అన్నమాట. సో కొన్ని కనిపిస్తలేవు కానీ మంచిగా అవుతున్నాయి. సో పర్లేదు, ఇక రోజు రోజుకి ఇక పెరుగుదల మంచిగా కనిపిస్తుంది. ముందుగా చాలా చాలా బాగా వచ్చింది. ఒక 25-30 రోజుల వరకు పొలానికి ఎటువంటి ప్రాబ్లం రాలే. దాని తర్వాత మెల్లమెల్లగా పచ్చదోమ, దాంతోపాటు పేనుబంక అలాంటివి కొన్ని కొన్ని స్టార్ట్ అయినాయి. చివరికి ఇక కాత కాసిన తర్వాత సో చూడండి, ఇది మంచిగా అయిందనమాట. ఇప్పుడు ఇది తీసుకోవచ్చు, పంట అయితే మంచి దిగుబడి వచ్చినట్టుంది. ఇంకో ఇక్కడ కూడా ఇంకో కాయ చూడండి, మంచిగా అయింది కాయ. ఒక 300 నుంచి 400 గ్రాములు ఉంటుంది అనమాట. సో మంచి సైజు వచ్చినాయి కాయలు. మెయిన్గా వీటిలో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే పండు ఈగ చాలా డ్యామేజ్ చేసింది మన పొలంలో. ఇక అంటే ఇది వర్షాకాలానికి ముందు వస్తుంది కాబట్టి ఎప్పుడైతే ఏ రకమైన పంటలు ఉండవో అదే టైంలో ఇది పంట వస్తుంది. సో ఆ టైంలో ఇక పండు ఈగలకి తినడానికి వేరేదేం సోర్స్ ఉండవు కదా, సో అందుకే వీటి మీద ఆధారపడతాయి అన్నమాట ఎక్కువ తినడానికి. సో వాటికి ట్రాపర్గా ఇలాంటి ఒక ట్రాపర్ వచ్చి తీసుకున్నాం అనమాట మనం. సో మధ్యలో కనిపిస్తుందా ఆ హోల్లో ఒక చిన్న గుళిక లాంటిది ఒకటి వేస్తే అది స్మెల్ వస్తుంది అనమాట. ఆ స్మెల్ తోటి ఇలా మొత్తం ట్రాప్ అయిపోతాయి అనమాట. ఇలాంటి ట్రాప్ ఏర్పాటు చేసుకుంటే ఇందులో నుంచి వెళ్ళి లోపల వెళ్ళిపోతాయి అనమాట. ఇక లోపల నుంచి బయటికి రాలేవు. సో అవి ఆకలికి చచ్చి ఇట్లా మొత్తం నిండుతాయి అనమాట. సో అన్నీ చచ్చిపోయిన తర్వాత తీసేసి బయట ఏదైనా పూడ్చిపెట్టాలి. ఈ విధంగా ఇలాంటి ట్రాపర్లు మనం ఏర్పాటు చేసుకోవాలి. అక్కడ ఒకటి, దూరంగా కనిపిస్తుంది సరిగా, అదొకటి ప్లస్ ఇది ఒకటి, ఇలా రెండు మనం ఏర్పాటు చేసుకున్నాం. సో మెల్లమెల్లగా ఇప్పుడైతే బెడద తగ్గుతుంది. ఇక కాయలు చూడండి, కొన్ని కొన్ని మంచి మంచి సైజు వస్తున్నాయి అన్నమాట. సో చాలా బాగున్నాయి, కలర్ బాగా వస్తుంది, ఉండి ఉండి మంచి కలర్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మాగుతున్నాయి. ఆల్మోస్ట్ నెల 15 రోజులు అయితే అవుతుంది మన పొలం వేసుకొని. సో చాలా బాగుంది, ఇంకా పూత బాగా వస్తుంది అనమాట. చూడండి. సో కొన్ని కాయలు బాగున్నాయి, కొన్ని మాగినాయి, కొన్ని ఇంకా కాస్తూనే ఉన్నాయి. సో పిందెలు పిందెలు బాగున్నాయి, దాంతోపాటు కాత బాగా వస్తుంది. మెయిన్గా దీనిలో మనం తీసుకోవాల్సింది ఏంటంటే కొద్దిగా దూరం ఎక్కువ ఉండేటట్టు చూసుకోవాలి. సాళ్ళకి సాళ్ళకి మధ్యలో దూరం ఎక్కువ చూసుకుంటే దాని తర్వాత ఇవి ఎక్కువ సాగి ఎక్కువ కాసే అవకాశం ఉంటుంది అనమాట. సో మనం నార్మల్గా 4 అడుగుల దూరం అయితే వేసుకున్నాం. సో చాలా మంచిగా వచ్చింది. మొదటగా చాలా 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 బాగా వచ్చింది పెరుగుదల. ఇక పూత దశకు వచ్చిన తర్వాత ఈ పిందెలు వచ్చినప్పుడు ఈ పండుగ ఎక్కడైతే వచ్చిందో అక్కడ నుంచి కొద్దిగా డ్యామేజ్ అయింది తోట. దాని నుంచే కొద్దిగా ముడతలు వచ్చినాయి, ముడతలు కాదు తెగులు వచ్చినాయి. సో ఎర్ర తెగులు, దాంతోపాటు బూడిద తెగులు ఎక్కువైనాయి అన్నమాట పొలంలో. సో ఆ బూడిద తెగుల వల్ల కొద్దిగా చేను డల్ అయింది, కానీ ఒక్క చెట్టు కూడా చావలే అనమాట. కాకపోతే ఇవి సాగి ముందు కాసే ఈ తీగలన్నీ చూడండి, ఈ కొద్దిగా మొత్తం ముడత వచ్చినట్టు ఇట్లా కనిపిస్తుంది అనమాట. కాకపోతే పిందెలు మాత్రం పడుతూనే ఉన్నాయి, కాస్తూనే ఉన్నాయి. సో మంచిగానే ఉంది ఈ బ్రీడు, డాలీ హైబ్రిడ్ బ్రీడ్ ఇది, చాలా బాగుంది. F1 hybrid మంచిగానే వచ్చింది. కాకపోతే మనకు సీజన్ కంటే ముందు వస్తుంది కాబట్టి కొద్దిగా ఎక్కువ కష్టాలు ఉంటాయి అన్నమాట పండించడంలో. లైట్గా, అంత అంటే ఎక్కువ ఏం కాదు, లైట్గా వస్తుంది అనమాట. కాకపోతే ఇప్పుడు మంచిగా ఉన్నాయి రేట్లు, I mean ధరలు అయితే చాలా బాగున్నాయి. కేజీ 35 నుంచి 40 రూపాయలు తూగుతుంది. సో చాలా చాలా మంచి పంట ఇది. అట్లీస్ట్ ఒక 5-6 సార్లు మనకు తూగిన, ఒకసారికి 3-4 సార్లు మనం 5-6 సార్లు మనం తెంపుకున్నా, అంటే కటింగ్ చేసుకున్నా, కనీసం ఒక విరుపుకి ఒక 5,000 రూపాయలు వచ్చినా ఒక 25-30 వేలు అయితే మనకు మిగిలే అవకాశం ఉంది. ఎందుకంటే కొద్దిగా అర్ధ ఎకరం పావు ఎకరం, కాకపోతే అక్కడక్కడ బాగానే కాసింది, సైజు మంచిగా ఉంది. దాని కారణంగా మంచి రేట్ వచ్చే అవకాశం ఉంటుంది. సో దాంతోపాటు ఇవి మంచి చారలు ఉన్నవి, వీటికి ఎక్కువ డిమాండ్ ఉంటుంది అనమాట. నార్మల్ రౌండ్ వాటికంటే వీటికి ఎక్కువ డిమాండ్ ఉంటుంది, ఎందుకంటే ఇవి కూరలలో చాలా బాగుంటుంది అన్నమాట. సో మీరు చూస్తారు కదా, చాలా మంచి సైజు, ఎక్కువ లేదు తక్కువ లేదు, మీడియం సైజు ఇది, చాలా బాగుంది. మీడియం కంటే కొద్దిగా పెద్దగా ఉంటే ఇక పెద్దగా ఉందని ఇక సరిపడదని తీసుకోరు, చిన్నగా ఉంటే చిన్నగా ఉన్నాయని అంటారు. ఈ మీడియం సైజు ఉన్నవి చాలా చాలా ఇంపార్టెంట్ దీనిలో. ఇవైతే మీడియంగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. దాంతోపాటు ఇంకా కాస్తూనే ఉందన్నమాట. సో ఎక్కువగా మనకు వచ్చే ప్రాబ్లం ఏంటంటే ఇంకో ఈ విధంగా తెగుల వల్ల ఆకులు తొందరగా కుళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. ఇగో తెల్లగా అయిపోయినాయి, కుళ్ళిపోలే కానీ తెల్లగా అయినాయి. కొన్ని కుళ్ళిపోవడానికి రెడీ అయినాయి అనమాట. కానీ ఖాతా చూడండి, అక్కడక్కడ కాస్తూనే ఉన్నాయి. కాలువలో పడినా మంచి ఖాతా అయితే వస్తుంది. ఇక్కడ కూడా మంచి ఎర్రగా అయింది చూడండి కాయ. సో పళ్ళు అయితే అవుతున్నాయి ఇప్పుడు. రేపో ఎల్లుండో ఇంకో 2-3 డేస్ ఆపి దాని తర్వాత కొద్దిగా ఎక్కువ వస్తాయి కదా ఈల్డ్, ఆ దిగుబడి తీసుకొని మనం మార్కెట్కి వెళ్ళాలన్నమాట. మనకు స్థానికంగా మాల్, ఇబ్రహీంపట్నం, ఎల్బీ నగర్, మాదన్నపేట ఈ మార్కెట్ ఏదైనా తీసుకుపోవచ్చు. కానీ దగ్గరనే ఉంటుంది, మాల్లోనే మంచిగా వెళ్తాయి అనమాట. సో మంచిగా మాల్కే తీసుకుపోతాం. సో చాలా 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 తక్కువ టైంలో తక్కువ దిగుబడితో, అంటే తక్కువ పెట్టుబడితోటి పండించుకునే పంట అన్నమాట ఇది. సో కేవలం 45 రోజుల్లోనే మనకు పంట దిగుబడి వెళ్తుంది. దాదాపుగా 45 రోజులు దాటినాయి మన పొలం కూడా. అప్పుడు వర్షం పడినప్పుడు కొద్దిగా డ్యామేజ్ అయిందనమాట. లేకుంటే ఇప్పటికీ చాలా చాలా బాగుండుండే. కానీ యావరేజ్గా చాలా బాగా కాసిందనమాట. సాధారణ కంటే బాగానే కాసింది. కాకపోతే దీనికంటే ఇంకా ఎక్కువ కాసే అవకాశాలు అయితే కొద్దిగా ఎక్కువ ఉన్నాయన్నమాట. సో మనం అన్ని రకాల జాగ్రత్తలు తీసుకున్నా కొద్దిగా వర్షాభావ ప్రభావం వల్ల ఒక వారం రోజులు అప్పుడు కంటిన్యూస్గా వర్షం వచ్చింది కదా, సో దానివల్ల మందు కొట్టుకునే అవకాశం దొరకలే. సో ఆ అవకాశం దొరకలే కాబట్టి కొద్దిగా ఈ విధంగా చెట్లు పలచగా అయినాయి అనమాట. సో కొద్దిగా పండు మాగినాయి ఆకులు. సో అందుకే కొద్దిగా డిఫరెంట్గా కనిపిస్తున్నాయి. లేకపోతే చాలా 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 బాగా కాసేవి. ఇప్పటికైనా చాలా బాగా కాసినాయి. ఇప్పుడు సైజు చాలా బాగున్నాయి. మెయిన్గా పండుగ మనకు ఎక్కువ దెబ్బ కొట్టింది. సో పండుగ వస్తే ఏం డ్యామేజ్ చేస్తా అంటే ఈ విధంగా మొత్తం బొక్కలు పెట్టేసి ఇది వంకర టింకర అయ్యేటట్టు చేస్తాను అనమాట. లేకపోతే అది మంచిగా క్లీన్గా పెరుగుతాయి అనమాట. లేకుంటే ఇలాంటి చిన్న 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 చిన్నగా ఇట్లా డ్యామేజ్ చేస్తాయి. లేకపోతే ఇలా మంచిగా సమాంతరంగా పొడవుగా పెరుగుతాయి అనమాట. ఎటువంటి ప్రాబ్లం లేకుంటే చాలా బాగా వస్తుంది అనమాట. సో ఈ విధంగా కాయడానికి అవకాశం ఉంటుంది. కనీసం ఒక చెట్టుకి ఒక 10-15 కాయలు అయితే మంచిగా కాసినాయి అనమాట. దీనిలో మనం మెయిన్గా చూసుకోవాల్సింది ఏంటంటే నీటి ఎద్దడి ఒకటి చూసుకోవాలి. తక్కువ కాకూడదు, ఎక్కువ కాకూడదు, మధ్యస్థంగా ఉండాలి. నీళ్లు ఆగితే పచ్చదోమ అని వేరే రకాల కీటకాలు ఎక్కువ పెరిగే అవకాశం ఉంటుంది. తక్కువ అయితే చెట్టు మొత్తం వాడిపోయి కాసిన పిందెలు మొత్తం అంటే కాయలు మొత్తం కొద్దిగా చేదుగా అయ్యే అవకాశం ఉంటుంది అనమాట. సో చేదుగా ఉంటే కొద్దిగా మనకు రేట్ తక్కువ పలుకుతుంది. దాంతోపాటు కాయ సైజులో కూడా చాలా తేడా కనిపిస్తుంది అనమాట. సో నీళ్లు మాత్రం ఎంత కావాలో అంతే సరిగ్గా వేయాలన్నమాట. ఎక్కువ తక్కువగా అయితే ప్రాబ్లం ఉంటుంది. దాని తర్వాత మెయిన్ వచ్చేది ఏంటంటే పూత ఆగకపోవడం అనమాట. సో చాలామందికి అయితే పూత ఆగదు. సో మన పొలంలో అయితే మంచిగా వచ్చింది, పూత ఆగింది. సో సాధారణంగా పూత మందు కొడతారు, కాకపోతే మనం ఎలాంటి మందు కొట్టలే. ఎందుకంటే మన చుట్టుపక్కల చాలా చెట్లు ఉన్నాయన్నమాట. సో కీటకాలు అవి ఇవి మొత్తం వచ్చి సహజంగా జరిగిపోయిందనమాట ఫలదీకరణం. సో దానివల్ల సాధారణం కంటే మంచిగా కాసింది కాయలు.
అండ్ ఇంకా దాని తర్వాత వచ్చే ప్రాబ్లం ఏంటంటే మెయిన్గా పండు ఈగ అనమాట. సో పండు ఈగ వల్ల వచ్చేసి మొత్తం రసం పీల్చేస్తే ఉన్న కాయ మొత్తం వంకర టింకర అయిపోవడం, లేకుంటే సరిగ్గా పెరగకపోవడం, లేకుంటే అక్కడనే చనిపోవడం, ఇలాంటి చాలా ప్రాబ్లం ఉంటాయి అన్నమాట. సో ఈ విధంగా ప్రాబ్లం వస్తుంటుంది అనమాట. సో వాటికి అనుగుణంగానే సో అక్కడ కనిపిస్తుందిగా వేలాడుతున్నట్టు ఇలాంటి ట్రాపర్ ఒకటి ఏర్పాటు చేసుకోవాలి. ఆ ట్రాపర్ ఏర్పాటు చేసుకుంటే ఎటువంటి ప్రాబ్లం రాదు. అవి మొత్తం దానిలో ఇరుక్కుంటాయి కాబట్టి మనకు వచ్చే పంట అనేది దిగుబడి ఎటువంటి డ్యామేజ్ కాకుండా ఉంటుంది. మంచి రావాలంటే ఇంతకంటే ఇంకా బెటర్ ఏం లేదు. ఒక 2 సార్లు అడుగు మందు వేసేయాలి పూత దశలో ఉన్నప్పుడు, మన దాంతోపాటు ముందుగా మొలిచినప్పుడు చిన్న చిన్నగా ఉన్నప్పుడు 2 సార్లు వేసుకోవాలి. దాంతోపాటు ఎరువు సరిగ్గా వేసుకుంటే సరిపోతుంది. సమయానికి ఎంత వాటర్ అవసరమో అంత వాటర్ ఉంటేనే సరిపోతుంది. అండ్ ఒక 2 సార్లు ఏమైనా ముడతలు వస్తే ముడత మందులు కొట్టడం కానీ చేసుకోవాలన్నమాట. ఇంతకంటే ఎక్కువ ఏం అవసరం లేదు. ఇక వర్షాలు ఎక్కువ వస్తే మనం ఏం చేయలేము. నార్మల్గా వర్షాలు ఏం తక్కువ ఉంటే మంచిగా పండించుకునే అవకాశం ఉంటుంది, మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. సో మీరు చూస్తారు కదా, 35-40 రూపాయల కేజీలు అంటే 30 రూపాయలు, కనీసం 25 రూపాయలున్నా మంచి ధర అనేది. మంచిగా పావు ఎకరున్న ఒక 25 నుంచి 30 వేలు మంచి సంపాదించవచ్చు. 2 నెలల 2.5 నెలల టైంలో, ఇంత తక్కువ టైంలో ఇంత మంచి పంట పండించవచ్చు. మంచి దిగుబడి వస్తే ఇంకా మంచి లాభం వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ప్రస్తుతం అయితే మనం వేసుకున్న పంట అయితే ఈ విధంగా ఉంది. సో మంచిగా కాయలు చూసి ఇందాక మంచి సైజు వచ్చినాయి, మంచి పళ్ళుగా మారుతున్నాయి అన్నమాట. ఇంకో 2-3 రోజుల్లో ఉంచి దాని తర్వాత మొదటి క్రాపింగ్ అయితే తీసుకుంటాం. సో అప్పుడు ఏ విధంగా ఉంటుందో వీడియో అయితే చూపిస్తుంటా. ఇప్పుడైతే మంచిగా ఎర్రగా మాగుతున్నాయి అనమాట. ఇంకో 3 రోజుల్లో తెంపుతున్నాం. తెంపిన తర్వాత మార్కెట్ తీసుకుపోయిన తర్వాత ఏ రకమైన రేట్ ఉంది, ఎట్లుందో మొత్తం అయితే వీడియో చేస్తుంటాను. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. ఇలాంటి వీడియోస్ చాలా వస్తూనే ఉంటాయి. దాంతోపాటు ఇక్కడ పక్కన మిర్చి ఉంది, మిర్చి, టమాటో, వరి గురించి ఇంకా చాలా వీడియోస్ మనం ఎప్పటికప్పుడు చేస్తుంటాం అన్నమాట. సో మనకు వ్యవసాయానికి సంబంధించిన ఎటువంటి అప్డేట్స్ కావాలన్నా తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. Thanks for watching this video. జై హింద్, జై కిసాన్, జై జవాన్.